కూర్చున్న వాళ్ళ మీద పడద్దు అది. అది కూడా వచ్చేలా తిని అలా టిల్ట్ చేసి టిల్టప్.
నిన్న మొన్నటి వానలకు బయట వాన పడితే లోపల జలపాతం బారింది ఇట్లా.
రేపో మాపో ప్లాన్ ప్రకారం మరిన్ని బొక్కలు పెట్టేలోపే ఆ భవనాన్ని చూసొద్దాం రండి.
ఇలా రాయాలంటే ఎంత క్రియేటివిటీ కావాలో తెలుసా మీకు? ఒక్కొక్క అక్షరం రాయడానికి నరాలు చిట్లిపోతున్నాయి. నాకు బాడీలో ఇన్బిల్ట్ ఒక ఫ్లో ఉంది కాబట్టి సరిపోయింది, లేకపోతే ఈ ఛానల్ ఏమైపోతుంది? What is the position of this channel?
బాధలు తిరిందా? అరవకో, మొన్న నాకు ఇలాగే కాలింది.
ఇక నాదేండ్ల సార్ని పిలిచి ఏందండి ఇది కట్టి ఐదేళ్ళు కాలే అప్పుడే గిట్లా బిచ్చలు బిచ్చలు పెచ్చులు ఉడుతున్నా, ఏదైనా మీటింగ్ పెట్టినప్పుడు బోడిగుండ్ల మీద పడితే ఇంకేమన్నా ఉన్నదా అనుకుంటా బీరిపోయి చూడబట్టిండు.
ఇందా పట్టు కోర్త ఇది వెళ్ళిపోద్ది లోపలికి.
ఇక దీనికంటే హరిహర వీరమల్లు లేసిన సెట్టే మంచిగున్నట్టున్నది, ఓజీ లేసిన ముంబై సెట్టు ఇంకా ముద్దుగున్నది. వానపడ్డా లీక్ కాకపోతుండే అని మనసులో ఫీల్ అయినట్టున్నాడు సారు.
ఒకసారి ఆ గ్రావిటీకి సంబంధించింది న్యూటన్ సిద్ధాంతం ఇది సార్. గ్రావిటీ అంటే గురుత్వాకర్షణ శక్తి అంటే ఏంటంటే,
చెప్పు చెప్పు చెప్పవా, చెప్పమన్నా కదా, మొదలుపెట్టు.
ద్రవ్యరాశి కలిగినటువంటి రెండు వస్తువుల మధ్య పరస్పరం జరిగేటటువంటి ఆకర్షణ.
ఒరేయ్, నువ్వు ఏం మాట్లాడుతున్నావురా? అసలు నీ మాటలకి ఏమైనా అర్థం ఉందా?
ఉంది సార్.
ఇంతే సింపుల్ లాజిక్ స్కూల్లో మనకు చెప్పారు.
అబ్బా, లాజిక్ మాట్లాడుతున్నాడు రా, లాజిక్.
అంటే అక్కడ బొక్కబడింది కాబట్టి ఆ పెచ్చులు ఉడితే ఎక్కడ పడాలి?
మాకు తెలియదు సార్, మీరు దేశం ముదురు కాబట్టి చెప్పండి. మీరు ముదురు కదా, మీరు అందరు నాకుతుంటారు కదా.
ఇక్కడ రౌండ్ మార్క్ కనిపిస్తోంది కదా మీకు. గురుత్వాకర్షణ శక్తి ప్రకారం అయితే ఇక్కడ పడాలి. ఇది కుట్రాకర్షణ శక్తి, అక్కడ పడింది.
ఓ నీ అబ్బా ఆపరదే.